V nine Telugu ప్రేక్షకులకి నమస్కారం. మీ doctor ఎన్ మల్లికార్జున్ గత ముప్పై సంవత్సరాలుగా వైద్య రంగంలో ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనము ఈ summer లో food poisoning and loose motions, water motions, diarrhoea వాటి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అవి మీరు ఫుడ్ తీసుకునే పదార్థాలు అంటే బయట ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటుంటారు. తర్వాత ఈ కొన్ని ప్రికాషన్స్ తీసుకోకుండా ఫుడ్, నాన్ వెజ్ అని ఇవన్నీ తీసుకుంటారు. వాటి వల్ల కూడా మనకు ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ summer లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వన్స్ ఒక్కసారి ఫుడ్ పాయిజన్ అయింది అని అంటే ఇమీడియట్లీ వన్ ఆర్ టూ డేస్లో అస్సలు తగ్గదు. దానికి ఏమవుతుందంటే ఫుల్ బ్యాక్టీరియా చేరుకునే అవకాశం ఉన్నది. లక్షలలో కోట్లలోకి వెళ్ళిపోయి అది at least three to five days compulsory కామన్గా ఉంటుంది బాడీలో. అది అసలు కిల్ అవ్వదు. ఆ టైంలో మనం డెఫినెట్గా ప్రికాషన్స్ తీసుకొని చిన్నగా అవుతే పర్లేదు, అది పెద్దగా డయేరియాగా మారింది అనుకోండి ప్రాణం పోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి, కోకోనట్ వాటర్ ఎక్కువ తీసుకోండి, జ్యూసులు ఎక్కువ తీసుకోండి. ఫుడ్ కంటెంట్ కొద్దిగా తగ్గించి వన్ డే కొద్దిగా మనం ఎంటీ స్టమక్తో పెట్టి ఆ బ్యాక్టీరియాని కిల్ అయ్యేంత వరకు ఒక వన్ డే అట్లా పెట్టగలిగితే, ఫుల్ తీసుకోకపోయినా పర్లేదు కానీ జాగ్రత్తగా మనం పాటించగలిగితే డెఫినెట్గా మనం డయేరియా నుంచి కావచ్చు, లూజ్ మోషన్ నుంచి కావచ్చు, ఫ్రీ మోషన్ నుంచి కావచ్చు మనం బయట బయటపడే అవకాశం ఉంటుంది. అది మనకు తరచూ ఈ డయేరియా వచ్చినప్పుడు, తర్వాత లూజ్ మోషన్స్ వచ్చినప్పుడు మన పొ పొత్తి కడుపు ఫుల్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకు వస్తుంది? అది బ్యాక్టీరియల్ బాగా ఫామ్ అవుతుంది కాబట్టి కొన్ని లక్షల నుంచి కోట్లకు చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నుంచి నాజియా అంటే నీరసం ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్స్ ఉంటాయి, వామిటింగ్స్ యథావిధిగా కంటిన్యూ వామిటింగ్స్ చేస్తూనే ఉంటారు. ఇవి డెఫినెట్గా ఇవన్నిటికీ డయేరియా లక్షణాలే ఉంటాయి. కాబట్టి అవి తరచు తెచ్చుకొని మనం వాటి ఎంత మనకు పోతే అంటే సపోజు మనం ఒక్కసారి మోషన్స్ పోయినప్పుడు ఒక three to five hundred M L పోతుంది. మరి ఆ మూమెంట్లో మనం కంప్లీట్ డిహైడ్రేట్, మన బాడీ డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మనం ఇమీడియట్లీ వాటర్ తీసుకోవాలి. ఎంత బయటకు పోతుందో అంత వాటర్ తీసుకుంటే డిహైడ్రేషన్ నుంచి మనం బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. చాలామంది మనకు తాగబుద్ధి కావట్లేదు, తినబుద్ధి కావట్లేదు, అలాంటప్పుడు బాటిల్స్ పెట్టుకోవాలి, గ్లూకోజ్ బాటిల్స్ పెట్టుకోవాలి, లేదంటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. డిహైడ్రేషన్ నుంచి మనం ఫస్ట్ బయటపడాలి. అలా బయట పడలేదనుకోండి క్రానిక్గా మారిపోయే ఛాన్స్ నుండి కిడ్నీల మీద వేటు పడే ఛాన్సెస్ ఉంటుంది, ఆర్గాన్స్ మీద వేటు పడే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ డయేరియాలలో. కాబట్టి లూజ్ మోషన్స్లలో కొద్దిగా లూజ్ మోషన్ స్టార్ట్ అయింది అని అంటే ఇమ్మీడియట్లీ ట్యాబ్లెట్లు వేసుకోవడము, లేకపోతే డాక్టర్ని కలవడము, డాక్టర్ని కన్సల్ట్ చేయడము, లేకపోతే వాళ్ళని సజెషన్ తీసుకోవడము చేయగలిగితే డెఫినెట్గా బయటపడచ్చు. మనం దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే idli and upma, water content, తర్వాత కోకోనట్ వాటరు, తర్వాత జ్యూసులు, ఇవి డెఫినెట్గా బాగా తీసుకోవాలి. తీసుకుంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది.
పర్ డే మన బాడీలో seventy five percent water content ఉండాలి. మరి ఇప్పుడు ఇది ఎప్పుడైతే డయేరియాగా మారిపోతుందో, లూజ్ మోషన్స్ అవుతుందో, మన బాడీలో ఉన్న వాటర్ కంప్లీట్ అది డ్రైన్ అయిపోతుంది. కాబట్టి బాడీ కంప్లీట్ డిహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఆర్గాన్స్ కూడా సింక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నీరసం వచ్చేస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నాసేగా ఉంటుంది, నిద్ర సరిగా పట్టదు, అంత క్లమ్జీగా ఉంటుంది. ఇవన్నీ లక్షణాలు ఈ డైరియా లక్షణాలు ఉంటాయి. కాబట్టి కాబట్టి డెఫినెట్గా మనం జాగ్రత్తగా పడి ట్రీట్మెంట్ తీసుకొని మనం ఉపశమనం పొందగలిగితే త్రీ ఫోర్ డేస్లో మీరు మళ్ళీ యథాస్థితికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా doctor ని కలవండి, సీనియర్ ఫిజిషియన్ కలవండి, కలిసేసి మీరు ట్రీట్మెంట్ తీసుకొని హ్యాపీగా ఉండండి. Thank you.